సహోదరులు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములు అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నేటి దినము జనవరి 12. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనము. నూతన జన్మ సమయమున మనము పొందిన ఆనందము భూ సంబంధమైన ఆనందము కాదు గాని మన ప్రభు యొక్క ఆనందమునై ఉన్నందున నిత్యత్వమంతయు అది బలపరుచు ఐశ్వర్యవంతమగుచు పరిపూర్ణమగుచూనే ఉండును. మరియు ఇది స్వార్థపూరితమైన సంతోషము కాదు. ఈ భూమి మీదను పరలోకమందును అనేకుల చేత పంచుకొనబడునట్టి సంతోషమిది. తిరిగి జన్మించిన అనుభవం కలిగిన వారు ఇప్పుడు ఆ అనుభవమును పొందువారందరూ కూడా దానిని పంచుకొందురు. ఇహలోక సంతోషము ఆ విధముగా పంచుకొనలేము. అయితే ఈ సంతోషము పరలోకపు సంతోషము. దానిని ఈ భూమి మీద ఇతరులకు తెలియజేసి వారితో పంచుకున్న ఆధిక్యత మనకివ్వబడి ఉన్నది. దావీదును అధిక సంతోషభరితునిగా చేసిన విషయమేది? తనతో కూడా ఇతరులు కలిసి సంతోషించున్నట్లుగా దావీదు ఎట్లు చేయగలిగెను? అతని జీవితంలోని అనేక సందర్భములు, వాటిలో ప్రతి ఒక్కటి తనకు బలమై ఉన్న ఆ దేవుని ఆనందమును పొందుటకు ఎక్కి రాగలిగిన మెట్ల వలెనున్నవి.